Hey guys, this is your Swathi and welcome back to my channel 3 Sisters Silly Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ టుడేస్ రెసిపీ is కొబ్బరి అన్నం. సో కొబ్బరి అన్నం అంటే జనరల్గా టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా బిర్యానీలానే ఉంటుంది, బట్ కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి అన్నమాట. సో ఆ చేంజెస్ ఏంటి తెలియాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ముందుగా కొబ్బరి అన్నానికి అడుగు మందంగా ఉండే పాత్ర ఏదైనా పెట్టుకుని అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం అలాగే టేస్ట్ కోసం 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని నెయ్యి కరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పాను కదా, టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా బిర్యానీలానే ఉంటుంది, బట్ బిర్యానీ అంత ఘాటు ఉండదన్నమాట. సో ఆ ఘాటు తగ్గించుకోవడానికి మనం బిర్యానీ మసాలా స్పైసెస్ యాడ్ చేస్తాం కదా, వాటిని కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కొంచెం క్వాంటిటీ తగ్గించుకుని యాడ్ చేసుకోవాలి. యాజ్ యూజువల్గా దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి, బట్ క్వాంటిటీ తగ్గించండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక గుప్పెడు జీడిపప్పుల్ని యాడ్ చేయండి. ఈ రైస్లో మధ్య మధ్యలో జీడిపప్పులు తగులుతుంటే అబ్బా ఆ టేస్టే వేరు. సో ఈ జీడిపప్పుల్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 నుంచి 3 మీడియం సైజ్ ఆనియన్ని చీలికలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు ఒకసారి రైస్ క్వాంటిటీ చూద్దాం. నేను నార్మల్ సోనా మసూరి రైస్ తీసుకుంటున్నాను. బౌల్ చూపించాను కదండి, ఆ బౌల్తో ఒక బౌల్ కంప్లీట్గా ఒక బౌల్ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఇవి ఆనియన్స్ సాఫ్ట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూను కంప్లీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోకి గ్రీన్ పీ యాడ్ చేస్తున్నాను అనమాట నేను. ఇందులోకి వీలైతే మీరు స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు, యాడ్ చేయలేదు, సో అందుకని నేను మీకు చెప్తున్నాను. మీకు వీలుగా ఉంటే స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక టమాటో అలాగే ఒక మీడియం సైజు క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మీకు ఆల్రెడీ బౌల్ చూపించాను కదా, ఆ బౌలే మళ్ళీ చూపిస్తున్నాను. ఆ బౌల్తో ఒక బౌల్ నేను రైస్ తీసుకున్నాను. సో యాక్చువల్గా కొలత అయితే మనం బిర్యానీకి సోనా మసూరి రైస్కి అయితే ఒక బౌల్ సోనా మసూరి రైస్కి 2 బౌల్స్ వాటర్ యాడ్ చేస్తాం కదండి. సో ఇక్కడ కూడా సేమ్ అలానే తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే మనం కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఒక బౌల్ సోనా మసూరి రైస్కి 1.5 కప్పు కొబ్బరి పాలను తీసుకుని మిగతా హాఫ్ కప్ని వాటర్తో ఫిల్ చేసుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను అదే చేశాను, మీరు ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోండి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. అండ్ అలాగే కారం కోసం ఒక 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా పౌడర్ని కానీ లేదంటే బిర్యానీ మసాలా పౌడర్ని కానీ యాడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత మనం యాడ్ చేసుకునే ఎసరు ఏదైతే ఉందో అది ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, అప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఇందులో కొబ్బరి పాలను యాడ్ చేసాం కదండి, సో అది కొంచెం ఇలా విరిగినట్టే అనిపిస్తుంది. కొబ్బరి పాలు చాలా సెన్సిటివ్, ఆ విషయం అందరికీ తెలిసిందే. మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, గరం మసాలా పౌడర్స్ ఇవన్నీ ఎక్కువ ఘాటుగా ఉండే ఐటమ్స్ ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం పాలు అలా విరిగినట్టు కనిపిస్తాయి. సో ఏం టెన్షన్ పడొద్దు, అలా అనిపిస్తుంది అంతే. బట్ బిర్యానీ అవుతున్న కొద్దీ చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కొంచెం ఉడికింది అనిపించుకున్న తర్వాత ఒక 80% ఉడికిపోయిన తర్వాత దీనిలోకి మనం గార్నిష్ కోసం కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అలాగే తరిగి పెట్టుకున్న పుదీనాని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఆ మిగిలిన 20% కూడా ఉడికించుకుందాం. ఒక 10 మినిట్స్ తర్వాత మొత్తం కంప్లీట్గా కొబ్బరి అన్నం అయితే కుక్ అయిపోయిందనమాట. చాలా చాలా టేస్టీ, చాలా బాగుందనమాట. సో మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ఉంటారు అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఈసారి మీరు కూడా ఈ కొబ్బరి అన్నాన్ని ట్రై చేయండి. మీ టేస్ట్ ఎలా ఉంది, మీ అవుట్పుట్ ఎలా ఉంది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ కొబ్బరి అన్నాన్ని చికెన్ కర్రీ కాంబినేషన్లో తీసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. సో వీడియో నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని అందులో ఉండే ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching.